ఇక్కడ జాగ్రత్తగా
दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीपम् आरोग्यं धनसम्पदा शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनः सम्पदा శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దనः దీపజ్యోతి.
కప్పుడేస్తున్నారు బాగా ఎగ్జామ్కి వచ్చారు. ఇది రేపు ఐదున్నరకే పాలమూరులో ఇస్తాను పెన్షన్. పెన్షన్ ఐదున్నరకి ఇస్తాను. మూడో తారీఖు ఎస్ఎన్ఆర్లో డెంటల్ క్యాంపు ఇప్పుడు చెప్తారులే. మూడు రోజులు క్యాంపే డెంటల్ క్యాంపు ఎస్ఎన్ఆర్లో. ఎప్పుడు? పలమూరు పలమూరు శ్రీదేవి ఎల్లుండి నుంచి ఒకటో తారీఖు, ఒకటి రెండు మూడు. ముందుగా టీ అయిపోయి మన గంటకి.
స్వాగతం అండ్ కృతజ్ఞతలు. ఇంత ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయడం, దాన్ని సక్సెస్ చేయడం, ఇక్కడ లోకల్ టీం ఉంటే కానీ అండ్ ఆ కమిట్మెంట్ ఉంటే కానీ అవ్వదు. అండ్ సార్ వారి ఫాదర్ పేరు మీద స్టార్ట్ చేసిన ఈ చారిటబుల్ ట్రస్ట్కి కూడా నా కృతజ్ఞతలు. సో ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో జిఎస్ఎల్ మెడి dental college World Health Organization రూల్స్కి అనుగుణంగా ఒక పిక్ అండ్ డ్రాప్ అనే ప్రోగ్రామ్ని ట్రేడ్ మార్క్ చేసింది ఇండియన్ గవర్నమెంట్తో. ఇది ఒక ట్రేడ్ మార్క్ చేసిన మన సొంతగా సృష్టించిన ప్రోగ్రామ్ ఇది. పిక్ అండ్ డ్రాప్ అంటే ప్రివెంటివ్, ఇంటర్సెప్టివ్ అండ్ కరెక్టివ్. ఇప్పుడు ఈ రోజు మీకు ఏదైతే స్క్రీనింగ్ చేశారో it is a part of the preventive program. So మీలో ఎంతమంది నిజ నిజాయితీగా చెప్పండి, ఎంతమంది రోజుకి రెండు సార్లు బ్రష్ చేసుకుంటున్నారు? రోజుకి రెండు సార్లు బ్రష్ చేసుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి.
మాట్లాడు వీడియోలో పడ.
చాలా చాలా తక్కువ మంది. సో ఇప్పుడు ఈ రోజుకి రెండు సార్లు బ్రష్ చేయకపోతే నెక్స్ట్ మీరు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళేది ఇంటర్సెప్టివ్ ఫేజ్కి. సో ఆ ఫేజ్ రాకుండా చూసుకోండి. ఆ ఫేజ్లోకి వస్తే పళ్ళు పీకడం అవుతుంది. సో దాని దాని దాకా తీసుకురాకండి. సో దానికి అనుగుణంగానే ఈ రోజు ఈ ఎమ్మెల్యే గారి చేతుల ద్వారా ఈ ఒక టూత్ బ్రష్, టూత్ పేస్ట్ కూడా అందరికీ అందరికీ పంచడం జరుగుతుంది. దానికి తోడుగా ఈ ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో, ఈ బ్రైట్ ప్రోగ్రామ్ అనేది, సో ఇదంతా తెలుగులో అండ్ ఇంగ్లీష్లో కూడా ఉంది. అందరూ దగ్గరుండి చదవండి. సో what ఇది మీ ఇది ఒక పార్ట్ ఆఫ్ the education అనుకోకండి, ఇది పార్ట్ ఆఫ్ the మీ హెల్త్కి అండ్ మీ డెంటల్ హెల్త్కి ఒక పార్ట్గా ఆలోచించి ఒకసారి చదవండి ఇది. ఈ ఇది దీనికి అనుగుణంగా next September first to third ఈ పాలమూరు పాలమూరు ఊరిలో ఒక శ్రీదేవి కళ్యాణ మండపంలో పెద్ద ఎత్తున మెగా డెంటల్ క్యాంప్ జరగబోతుంది. సో మీ ఇంట్లో ఉన్న పెద్దల్ని, మీ పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ని కూడా తెలియజేయండి. సో ఇక్కడే వన్ స్టాప్ ట్రీట్మెంట్, ఆ ఉన్న మూడు రోజుల్లోనే ఎవరికైతే దంత దంత ప్రాబ్లంలు ఉన్నాయో వాళ్ళకి అక్కడే పళ్ళు సరి చేయడం కానీ, ఒక కొత్త డెంటల్ సెట్ కట్టడం కానీ, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఉంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయడం కానీ అన్నీ ఒకే చోట మా వైద్య బృందంతో జరుగు జరగడం జరుగుతుంది. సో ఈ దాన్ని వినియోగించు వినియోగించు వినియోగించుకోండి అండ్ మీ పెద్దలందరికీ తెలియజేయండి. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసిన మీ అందరికీ మళ్ళీ నా కృతజ్ఞతలు. సో అందరూ be safe and sound. Thank you.
Reddy charitable trust G S L medical college mega dental క్యాంప్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన శ్రీ రామారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటరెడ్డి గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న G S L trust managing director Shri Ganni Sandeep గారికి, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ గారికి, మిగిలిన వైద్య బృందానికి, వేదిక పైన ఉన్న ఎన్డీఏ నాయకులకు, పాఠశాల చైర్మన్ శ్రీమతి పద్మావతి గారికి, వేదిక ముందున్న ఎన్డీఏ కూటమి నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాలబాలికలకు నా ఆశీస్సులు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న శ్రీ రామారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల అధ్యాపక అధ్యాపకేతర బృందానికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషం. నాకు మాస్టర్ చెప్పినట్టుగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఇవాళ కార్యక్రమాలన్నీ ప్రభుత్వం చెయ్యాలి అంటే చేతులెత్తేసిన పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక సంక్షోభం వచ్చిందో ఆ ఆర్థిక సంక్షోభాన్ని చక్కదిద్దే పనిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తా ఉన్నారు. అటువంటి పరిస్థితిలో పూర్తిగా ప్రభుత్వం పైన ఆధారపడకుండా స్వచ్ఛంద సంస్థలు కానీ, లేదు జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ లాంటి ఇన్స్టిట్యూట్స్ కానీ ప్రజల ఆరోగ్యం కోసం ప్రజల్ని ఒక మంచి డైరెక్షన్లో, హెల్త్ విషయంలో మంచి డైరెక్షన్లో నడిపించే దిశగా చర్యలు చేపట్టడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏదైతే గైడ్ లైన్స్ ఉందో ఆ గైడ్ లైన్స్కి అనుగుణంగా ఇవాళ జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో, ముఖ్యంగా డెంటల్ కాలేజ్ ఆధ్వర్యంలో ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించాలని గన్ని భాస్కరరావు గారు సంకల్పించడం జరిగింది.
వారు ఆ ప్రతిపాదనలు తెచ్చినప్పుడు మా వంతు సహకారం మేము అందిస్తాం, తప్పనిసరిగా మా ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించండి అని కోరడం, దానికి వారు సమ్మతించడం, ముఖ్యంగా మెడికల్ డెంటల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు గంటా సునీల్ గారి ఆధ్వర్యంలో మరి దాదాపుగా ఇరవై రోజులుగా ప్రతిరోజు కూడా నలభై మంది డెంటల్ విద్యార్థులు ఈ ప్రాంతానికి రావడం, ప్రతి గ్రామంలో అనపర్తి మండలంతో పాటు బిక్కవోలు మండలంలో కొన్ని గ్రామాలు కూడా తీసుకుని దాదాపు అరవై డెబ్బై వేల మందిని ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు పరీక్షించడం జరిగింది. దానిలో ఎవరికైతే డెంటల్ ట్రీట్మెంట్ దంతాలకు సంబంధించి చికిత్స అవసరం ఉందో వారందరినీ గుర్తించడం కూడా జరిగింది. దాదాపుగా నిన్నటి రోజు వరకు పదమూడు వేల మంది పేషెంట్లని మెడికల్ కాలేజీ విద్యార్థులు గుర్తించడం జరిగింది. రేపు ఒకటో తారీఖు నుంచి మూడవ తేదీ వరకు అవసరమైతే ఒకరోజు ఎక్స్టెండ్ అయినా సరే ఈ పదమూడు వేల మందికి కూడా ఇప్పటికే ఫోన్ ద్వారా మెసేజ్లు పంపించడం జరిగింది. వ్యక్తిగతంగా కూడా సమాచారం పంపించడం జరిగింది. అందరూ అక్కడికి వచ్చినట్టయితే ఒకటో తారీఖు నుంచి మూడవ తారీఖు వరకు ప్రతి ఒక్కరికి వారికి అవసరమైన చికిత్స ఉచితంగా చేసే విధంగా ఇవాళ జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ ఆధ్వర్యంలో, ముఖ్యంగా గన్ని భాస్కరరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇప్పుడు వైస్ ప్రిన్సిపల్ గారు చెప్పినట్టుగా దాదాపుగా కోటి రూపాయలు ఈ కార్యక్రమం కోసం జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ వెచ్చించడం జరుగుతూ ఉంది. ఇది చాలా అభినందించదగ్గ విషయం. ప్రజల ఆరోగ్యం కోసం, ఈ ప్రాంత ప్రజానీకం ఆరోగ్యం కోసం గన్ని భాస్కరరావు గారి ఆధ్వర్యంలో జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ ఇంత పెద్దాన్ని మొత్తాన్ని వెచ్చించడం, అది మన ప్రాంతంలో వెచ్చించడం అనేది మన అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. మరి ఈ విధంగా వారు ముందుకు వచ్చినందుకు గన్ని భాస్కరరావు గారికి కానీ, సందీప్ గారికి కానీ, సునీల్ గారికి కానీ, మిగిలిన డెంటల్ కాలేజ్ వైద్య బృందానికి కానీ నేను హృదయపూర్వకంగా అనపర్తి నియోజకవర్గం ప్రజానీకం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ముఖ్యంగా ఇవాళ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అంటే ఒక వ్యాపార సంస్థలా తయారైన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా వ్యాపార సంస్థల్లా కాకుండా ఒక స్వచ్ఛంద సేవా సంస్థ మాదిరిగా ఇవాళ గన్ని భాస్కరరావు గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చిన్న విషయం కాదు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఆరోగ్యమే మహాభాగ్యం అని మనకేదైతే నానుడు ఉందో ఆ నానుడిని నిజం చేసే దిశగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి అనేక మంది అనేక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఈ ప్రాంతంలో, ఎవరూ కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టలేదు. మొట్టమొదటిసారిగా బహుశా రాష్ట్రంలోనే ఏ మెడికల్ కాలేజీ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసి ఉండలా. కొన్ని కొన్ని చిన్న చిన్న మెడికల్ క్యాంప్స్ రన్ చేయడం వరకు జరుగుతూ ఉంది. ఈ విధంగా పెద్ద మెడికల్ క్యాంపు దాదాపుగా ఒక కోటి రూపాయల ఖర్చుతో డెంటల్ క్యాంపు రన్ చేయడం అనేది బహుశా రాష్ట్ర చరిత్రలో ఇదే ప్రప్రథమంగా జరుగుతూ ఉందనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మొన్న మా తండ్రి గారిది ద్వితీయ వర్ధంతి జరిగినప్పుడు కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ రన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రథమ వర్ధంతికి కూడా మెడికల్ క్యాంప్ రన్ చేయడం జరిగింది. ఈ రెండింటికి కూడా జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ తరఫున క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు కానీ ఇతర కార్యక్రమాలు కానీ దాదాపు అన్ని స్పెషాలిటీస్ వైద్యుల్ని తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని గన్ని భాస్కరరావు గారు విజయవంతం చేయడం జరిగింది. ఈ విధంగా ఈ మా నియోజకవర్గానికి కానీ లేదా మా కార్యక్రమాలకు కానీ ఇతోధికంగా సహాయం చేస్తూ ఈ ప్రాంత ప్రజానీకం వైద్యం కోసం, వారి ఆరోగ్యం కోసం, ఆరోగ్య సంరక్షణ కోసం ఇతోధికంగా కృషి చేస్తున్న డాక్టర్ గన్ని భాస్కరరావు గారికి, సందీప్ గారికి, మిగిలిన వైద్య బృందానికి అందరికీ మరొక మారు పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ ఇరవై రోజుల క్యాంపు సంపూర్ణంగా విజయవంతం కావడంలో వారితో పాటుగా ఇక్కడ స్థానిక నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా సుధాకర్ రెడ్డి గారు కానీ, దత్తుడు శ్రీని గారు కానీ, చింతా సురేష్ గారు కానీ, మిగిలిన బృందం అంతా కూడా చక్కగా శ్రమించడం జరిగింది. వారికి అవసరమైన వనరులను సమకూరుస్తూ వారికి తగిన డైరెక్షన్ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఇరవై రోజుల పాటు నిర్వహించడంలో వీరు కూడా క్రియాశీలకమైన పాత్ర పోషించడం జరిగింది. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మార్గదర్శకత్వం వహిస్తూ ఫీల్డ్లో వాళ్ళు నలుగురు ఐదుగురు పనిచేసినా వీళ్ళు మార్గదర్శకత్వం వహిస్తూ ఈ క్యాంపు విజయవంతం కావడానికి వారు కృషి చేశారు. అదేవిధంగా నేను నాయకులందరినీ కోరుకునేది ఒకటి నుంచి మూడవ తేదీ వరకు జరిగే క్యాంపు కూడా మీ పర్యవేక్షణ చాలా అవసరం. మీరందరూ అక్కడ ఉండి పర్యవేక్షించి ఆ కార్యక్రమం సక్రమంగా నిర్వహించడంలో మీ అందరూ కూడా బాధ్యత తీసుకోవాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మీ అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అని అన్నారు.
రాజేశ్వర్ గారు మరియు పెద్దల చేతుల మీదుగా పిల్లలకి డెంటల్ కిట్స్ అందజేయబడుతున్నాయి. దాదాపుగా ఈ ప్రోగ్రామ్ లో నాలుగు వేల ఆరు వందల యాభై నాలుగు మంది స్టూడెంట్స్ ని స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఇది చాలా మెగా ప్రోగ్రామ్ అసలు.
ఇండియన్ డెంటల్ అసోసియేషన్ వారి ద్వారా జరపడుతున్నటువంటి నేషనల్ ఓరల్ హెల్త్ మిషన్ తరఫు నుంచి G S L dental college and hospitals వారి ద్వారా చేయబోతున్నటువంటి ఈ మెగా దంత వైద్య శిబిరాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. With the association of Nallamilli Mulareddy Charitable Trust Anaparthi ఇరువురు కలిసి చేస్తున్నటువంటి ఇంత గొప్ప అత్యున్నతమైన కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. కనుక విద్యార్థులందరూ కూడా మీ తల్లిదండ్రులతో చెప్పండి, చెప్పి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాము. చిన్నప్పటి నుండి బ్రషింగ్ సరిగ్గా చేసుకోవడం మొదలు పెడితే హెల్త్ చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కానీ అనారోగ్యానికి కానీ రెండింటికి కూడా నోరే ముఖ్య కారణం. నోరు, నాలుక, దాన్ని పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే చక్కనైనటువంటి హెల్త్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. కని విని ఎరుగని విధానంలో రాష్ట్ర స్థాయి కన్నా పైపెచ్చే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాలుగు వెరీ గుడ్, వెరీ గుడ్. అది ఒకటి ఒకటి చేస్తే రెండో వాడు ఆటోమేటిక్గా చేస్తాడు.
అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం. దానికి ప్రధానమైంది నోటి ఆరోగ్యం చాలా ముఖ్యం. దానిలో భాగంగా ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో ఒక మెగా డెంటల్ క్యాంప్ని G S L medical college Nallamilli Mulareddy charitable trust ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందరికీ దంత సంరక్షణ ఉండాలి, దంతాలను రక్షించుకోవడంలో ఒక అవగాహన కల్పించాలి. Prevention is better than cure అనే దానికి నిదర్శనంగా ముఖ్యంగా దంత సమస్యలు రాకుండా ప్రివెంట్ చేయాలి, ఒకవేళ వస్తే వాటిని నివారించాలి, వాటిని ట్రీట్మెంట్ చెయ్యాలి అనే ఒక మహత్తర ఆశయంతో ఇవాళ G S L dental college doctor Ganni Bhaskar Rao గారి ఆధ్వర్యంలో ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ని రన్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దాదాపుగా ఒక కోటి రూపాయల వ్యయంతో ఈ కార్యక్రమాన్ని వారు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాంత ప్రజానీకానికి దంత సంరక్షణ, ఆరోగ్యాన్ని అందించాలనే ఒక బృహత్తర లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మేము కోరినప్పుడు వారు చేపట్టారు. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇప్పటికే ఇరవై రోజులుగా ఈ ప్రాంతంలో జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ వైద్య విద్యార్థులు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరి నోటిని పరీక్షించి ఎవరికి ఏ అవసరమైన చికిత్స అవసరమో వారందరికీ తెలియజేయడంతో పాటు ఇవాళ దాదాపుగా డెబ్బై వేల నుంచి ఎనభై వేల మంది వరకు స్క్రీనింగ్ చేయడం జరిగింది. దానిలో పదమూడు వేల మందికి చికిత్స అవసరమైన వారు గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ విద్యార్థులను కూడా దాదాపు నాలుగు వేల ఆరు వందల మంది విద్యార్థులకి స్క్రీనింగ్ టెస్టులు చేయడం జరుగుతూ ఉంది. వీరందరినీ పరీక్షించిన తర్వాత చికిత్స అవసరమైన వారందరికీ సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు పొలమూరు శ్రీదేవి కళ్యాణ మండపంలో చికిత్స అందించడం జరుగుతుంది. ఇదంతా ఉచితంగా అందించే విధంగానే డాక్టర్ భాస్కర్రావు గారు, గన్ని భాస్కర్రావు గారి కార్యక్రమం రూపొందించారు. ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు అన్ని రకాల దంత చికిత్సలు ఎవరికి అవసరమైన వారికి అక్కడ చేయడం జరుగుతూ ఉంది. అన్ని పరికరాలు కూడా ఇప్పటికే తేవడం జరిగింది. దాదాపుగా కోటి రూపాయల వ్యయంతో జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు నల్లమిల్లి మూలారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నుంచి, అదేవిధంగా ఈ ప్రాంత ఎన్డీఏ కూటమి నాయకుల నుంచి కూడా అందివ్వడం జరుగుతూ ఉంది. నాయకులు కూడా అందరూ సహాయ సహకారాలు అందిస్తూ వైద్య బృందం వెంటే ఉండి వారికి సంరక్షణగా ఉండడమే కాకుండా వారికి మార్గదర్శకత్వం వహిస్తూ ఈ కార్యక్రమం అత్యద్భుతంగా జరగడంలో వారి సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇవాళ జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమం ఈ ప్రాంతంలో నిర్వహించడంలో చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాలే అన్ని కార్యక్రమాలు చేయాలి అంటే సాధ్యపడే విషయం కాదు. స్వచ్ఛంద సంస్థలు ఇట్లాంటి మెడికల్ ఇన్స్టిట్యూట్స్ కూడా ముందుకొస్తే అందరికీ ఆరోగ్యానికి అవగాహన కల్పించడంలో ప్రజాప్రతినిధులు కూడా ఒక చొరవ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా నాకు ఇంత పెద్ద అవకాశాన్ని కల్పించిన డాక్టర్ భాస్కరరావు గారికి, వారి కుమారులు సందీప్ గారికి, వారి వైద్య బృందానికి, మెడికల్ ఇన్స్టిట్యూట్ బృందానికి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నమస్కారం. G S L medical college and dental college ఆధ్వర్యంలో అండ్ శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ మెగా క్యాంప్ గత ఇరవై రోజులుగా ఆ, అనపర్తి మండలంలో జరుగుతుంది. సో ఈ ఇరవై రోజుల్లో ప్రతి- ఆ, ఇరవై రోజుల్లో స్క్రీనింగ్ అనే కార్యక్రమం జరిగింది. ఎవరికైతే దంత దంత ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎవరికైతే ట్రీట్మెంట్ చేయాలో వాళ్ళందరినీ గుర్తించాం. సుమారు పదమూడు వేల మందిని గుర్తించాం. ఈ ఉన్న ఇరవై రోజుల్లో గత డెబ్బై డెబ్బై వేల మంది వరకు స్క్రీనింగ్ జరిగింది. సో దాని పరంగా G S L dental college pick and drop అనే ప్రోగ్రామ్ని సృష్టించడం జరిగింది. ఈ పిక్ అండ్ డ్రాప్ అనేది ప్రివెంటివ్ కాకుండానే ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. సో దానికి అనుగుణంగానే ఇక్కడ పిల్లలకి ప్రివెంటివ్గా ఎలాగైతే పళ్ళు ప్రాబ్లమ్స్ రాకుండా ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ పైలట్ ప్రోగ్రామ్ని మేము ఆ, ఈ ఈ కార్యక్రమం ద్వారా ఆవిష్కరణ ఆవిష్కరణ జరిగింది. సో దీన్ని మన రాష్ట్ర ప్రభుత్వం, హెల్త్ హెల్త్ మినిస్టర్ గారు కూడా కొంచెం శ్రద్ధ చూపించి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగితే బాగుంటుందని మేము అందరం కోరుతున్నాం. సో ఈ ఈ క్యాంప్ ఏదైతే ఉందో ఒకటి నుంచి మూడు సెప్టెంబర్ పొలమూరు శ్రీదేవి కళ్యాణ్ కళ్యాణ్ మండపంలో జరుగుతుంది. సో అందరికీ ఈ ప్రోగ్రాంలో జరిగే ట్రీట్మెంట్ అంతా కూడా ఫ్రీగా జరుగుతుంది. సో కొత్త పళ్ళ సెట్లు, ఆ, పళ్ళు రిప్లేస్మెంట్ కానీ, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కానీ, సిమెంట్ ట్రీట్మెంట్ కానీ అంతా మా వైద్య బృందంతో ఫ్రీగా జరుగుతుంది. సో దీన్ని అందరూ ఆ, వినియోగించడం వినియోగించ వినియోగించుకోవాలని కోరుతున్నాం. నమస్కారం.